ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు గురిగింజగుంట శివప్రసాద్ నాయుడు గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి నా తోటి అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, నా కులస్తులకి అందరికీ, ముఖ్యంగా ఈ ఐరాల మండలం స్థానికులకి, అలాగే ఇప్పటి అభ్యర్థి అయినటువంటి మురళీ మోహన్ సార్ గారికి ప్రత్యేకించి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ నాటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన అధిష్టానం, మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు బలపరిచినటువంటి అభ్యర్థి మురళీమోహన్ రావు గారికి అత్యంత మెజార్టీ ఇచ్చి పాల ఏకరి కులస్తులు అందరూ బలపరిచి ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. మన పాల ఏకరి కులస్తులు ఎక్కడున్నా ముఖ్యంగా అందరూ కూడా టీడీపీ పార్టీకే మద్దతు ఇస్తున్నాం. ఎందుకంటే రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు రాకపోతే ఇంకా మనుగడే ఉండదు. ఇప్పుడున్న దౌర్జన్యాలు, అరాచకాలు, భూ కబ్జాలు నుంచి బయటపడాలన్నా, రేపటికి మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలన్నా ఖచ్చితంగా మన అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ రోజు ఈ కార్యక్రమానికి మేము రావాలి అనుకొని మమ్మల్ని ప్రోత్సహించి మన కులస్తులు అందరూ మనం మురళీ మోహన్ రావు గారు సపోర్ట్ చేయాలని మా అధ్యక్షుడు బాబు అన్న గారు చెప్పడంతో ఒక్క మాటతో మా కులస్తులు అందరూ, మా శంకరన్న గారు అందరూ ఇక్కడికి విచ్చేసి మేము ఎవరైతే అధిష్టానం ఇచ్చారో ఆయన చాలా మంచి వ్యక్తి, ఆయనకి మనం మద్దతు ఇవ్వాలి. మన వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు, మనకి ఎక్కడున్నా మన బంధువులు ఉండే వాళ్ళందరూ అక్కడ ఏ ఏరియాలో ఉన్నటువంటి టీడీపీ అభ్యర్థికి మద్దతు ఇచ్చి ఖచ్చితంగా సైకో పోయి సైకిలే రావాలి అనే నినాదంతో ఫస్ట్ మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఈ సైకో పాలనలో మనం ఎవరూ బాగుపడలేరు, సైకిల్ పాలనలో మాత్రమే మనం బాగుపడగలుగుతాము అన్నది మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తించాలని మా రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you sir.